సుప్రీంకోర్టు ఇటీవలి ABCD వర్గీకరణపై తీర్పు ఇవ్వగా దాన్ని వ్యతిరేకిస్తూ మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నదమ్ములుగా ఉన్న ఎస్సీ సామాజిక వర్గ ప్రజలను విభజించి పాలించే కుటిల రాజకీయంలో భాగమేనన్నారు. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగానికి లోబడి పార్లమెంట్లో చేయాలని కానీ సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ తీర్పు ఇచ్చిందన్నారు. ఇట్లాంటి రాజ్యాంగ వ్యతిరేక చర్యలు ఖండిస్తూ రేపటి రోజున బుధవారం దేశవ్యాప్త భారత్ బంద్ కు పిలుపునిచ్చారని ప్రభుత్వ సంస్థలు, వ్యాపార సంస్థలతో పాటు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు నీరటి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు సిరిగిరి సుధాకర్, మాల ఐక్యవేదిక మండల బాధ్యులు బత్తుల ఉదయ్ కుమార్, సంటి నవీన్, జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, నాయకులు సంటి ప్రసాద్, నీరటి ప్రసాద్, రాగుల సుబ్రహ్మణ్యం, గొంటి తిరుపతి, పురుగుల సతీష్, కాపిళ్ల రమేష్, ఈసరి రవి, యాస అంజయ్య, మాదాసు స్వామి, అన్ని గ్రామాల అధ్యక్షులు, నాయకులు, యువకులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఏ ఉద్దేశంతో మరి రాష్ట్రాలు వర్గీకరించుకోవచ్చు అనే పద్ధతిని తీసుకొచ్చినాయి, ఎలాంటి తీర్పు అట్లా తీర్పు ఎందుకు ఇచ్చినాయి? ఇది కేవలము మోడీ గారు మరి చేసినటువంటి కుట్రలో భాగమే అని మేము అనుకుంటా ఉన్నాము. ఎందుకంటే కలిసి ఉన్న వాళ్ళని విడగొట్టి వీళ్ళలో విభేదాలు ఏర్పాటు చేసి ఒక ఓటు బ్యాంకును సంపాదించుకునే పనిలో పడ్డటువంటి కేంద్ర ప్రభుత్వం ఇది మంచిది కాదు అని మేము మోడీ గారికి విన్నవిస్తూ ఉన్నాం. దయచేసి పద్ధతి మానుకోవాలి. దీని ద్వారా ఒక్కళ్ళకు మాలలకే కాదు, అందరికీ ఎస్సీలందరికీ కూడా నష్టం జరుగుతూ ఉంది. ఇది మెల్లమెల్లగా మరి ఈ రాజ్యాంగంలో ఎస్సీల యొక్క హక్కులను తొలగించే విధానాన్ని తీసుకురావాలనే మరి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ పద్ధతి మానుకోవాలి. దీనికి అందరూ కూడా మరి మా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కేవలము ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొద్ది మంది మాత్రమే దీనికి అనుకూలంగా ఉన్నారు. కానీ దేశంలో ఉన్న 90% ఎస్సీలు మరి దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పద్ధతిని కేంద్ర ప్రభుత్వం విరమించుకొని మరి ఈ యొక్క అందరూ కూడా సమానమే అనే భావంతో ఈ యొక్క వర్గీకరణను రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాము. కాబట్టి రేపటి 21 తారీఖున భారతదేశ వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చినటువంటి ఈ యొక్క ఎస్సీలు అందరూ కూడా పిలుపునిచ్చిన ఈ యొక్క భారత్ బంద్ను అందరూ కూడా మద్దతు చేసి ఈ యొక్క బంద్కు అందరూ మద్దతు ఇచ్చి మరి ఈ యొక్క బంద్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జైబులు తెలియజేస్తూ విన్నవిస్తాం.
తీర్మానం ద్వారానే ఏబిసి వర్గీకరణ జరగాలి. కానీ మనకి ఏడుగురు జడ్జీలు ఉన్నటువంటి మరి చంద్రచూడ్ గారు మరి ఈ వర్గీకరణ చేసేటువంటి ఆయనకు హక్కు లేదు. అదేవిధంగా మరి పార్లమెంటులో శాసనం ద్వారానే మరి జరిగేటువంటి సందర్భం ఉండాలి. అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్నట్టు ప్రజా పార్టీలు కానీ, ప్రజలు కానీ, వివిధ ఉన్న మరి ప్రజానాయకులు కానీ ఈ యొక్క ABCD వర్గీకరణ మరి వద్దని చెప్పేసి వ్యతిరేకంగా రేపు ఆల్ ఇండియా కూడా మొత్తం పార్టీలన్నీ కలిసి కూడా ఈరోజు మరి రేపు బంద్ను పిలిపివ్వడం జరిగింది. ఒకటే దేశ ప్రజలారా, మరి చందుర్తి మండల నాయకులారా, వివిధ పార్టీలు ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యక్తులారా, మీ యొక్క మళ్ళొకసారి కూడా మేము చెప్తా ఉన్నాము, ABCD వర్గీకరణకు అందరు సపోర్ట్, వ్యతిరేకంగా సపోర్ట్ చేయండి. మీరు కూడా షాపులు కానీ, మండల ఆఫీసులు కానీ, దుకాన్లు కానీ, హోటళ్ళు కానీ, వివిధ కుటీర ఉన్నటువంటి పరిశ్రమలు కానీ మరి ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా మేము బంద్ను పిలిపిస్తున్నాము రేపు. కావున ఇట్టి సమాచారాన్ని కూడా మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా కానీ మీకు విన్నవిస్తున్నాం. దయచేసి మనందరం మాల సామాజిక వర్గము 59 కులాలు ఉన్నటువంటి సందర్భము, 59 కులాలకు సంబంధించినటువంటి అందరూ కూడా రేపు ఒకటే అంటున్నాం, క్రిమియర్ పద్ధతి అని చెప్పేసి మరి సుప్రీంకోర్టు చెప్తా ఉంది. క్రిమియర్ పద్ధతి అంటే ఏంటిదంటే ఒక ఎమ్మెల్యే నిలుచుంటే అతడు ఎమ్మెల్యేనే ఉండాలి, మళ్ళా వంశం ఎమ్మెల్యే ఉండద్దు. ఒక నౌకరు చేస్తే వాళ్ళ అతడే నౌకరు చేయాలి, వాళ్ళ కొడుకు నౌకరు చేయద్దు. ఇంకొక వ్యక్తి మరి వార్డు మెంబర్ చేస్తే వాళ్ళ కొడుకు వార్డు మెంబర్ చేయద్దు అనే క్రిమియర్ పద్ధతిని మరి అంబేద్కర్ రాజ్యాంగం రచించినటువంటి దాన్ని నిర్వీర్యం చేసినటువంటి ఈ మనువాద పార్టీ బీజేపీ ప్రభుత్వము మరి తెలియకుంటేనే మరి చాపకింది నీళ్ళ ఈ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితిని మరి ఇలా మనువాద పార్టీ బీజేపీ చేస్తూ ఉన్నది. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇయ్యలేదు. గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రకటించినటువంటి నౌకర్లలో కూడా మేము ఉపవర్గీకరణ చేస్తామనే హక్కును మాట్లాడేటువంటి పరిస్థితి ఉన్నది. ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఇలా దళితులమంతా ఒకటే, మీరందరూ కూడా ఇలా ఒకటే అంటున్నాం. ఇలా సుప్రీంకోర్టు న్యాయవాదులు జడ్జీలు ఉన్నారు, మీరు ఏబిసిడి వర్గీకరణ అక్కడ జరిపిందా? ఇలా మీ పక్క పుట్టినటువంటి బీసీలు ఎంతమంది జడ్జీలు ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది జడ్జీలు ఉన్నారు, ఏ విధంగా ఏబిసిడి వర్గీకరణ చేస్తారని చెప్పేసి ప్రజాముఖంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. కావున ఒకటే చెప్తున్నాం, మేమందరం కూడా ఒకటే, దయచేసి విభజించి పాలించకండి. మనవాద పార్టీని భవిష్యత్తులో బొందబెట్టే రోజు వస్తారని చెప్పేసి మనవి చేస్తూ రేపు జరిగేటువంటి భారత్ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి మీరందరూ కూడా మాకు సహకారం చేయాలని చెప్పేసి జై భీమ్తూ ఇక్కడ వచ్చిన పెద్దలకు చిన్నలకు అందరూ కూడా బంద్కు సహకరించని చెప్పేసి ముగిస్తున్నాం. జై భీమ్.